నువ్వులా ఉండవు.
ఉండవు, ఉండను.
హ్మ్.
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ, జనాల కోసము, ప్రేమ కోసము.
హ్మ్. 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 హ్మ్.
జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే.
హ్మ్.
ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు.
హ్మ్.
నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉండాలని ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు?
ఆ!
చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే వెయ్యి వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి వన్ రూపీ.
యాహ్! తేజు ప్రాజెక్ట్స్ తక్కువ కానీ ఎంజాయ్‌మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే?
హ్మ్.
నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు, నీకు లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా.
హ్మ్.
నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను.
హ్మ్.
సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జ- జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే కొలాబరేషన్.
అవును. ఉందా? కొలాబరేషన్. <laughs>
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేసింటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది.
హ్మ్.
నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు. నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసది. ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు పదిహేను ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
ఆ! అవును. అవును. అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల దూల ఫ్యాక్టర్ ఏంటంటే ఐదు లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను. చిన్న పిల్ల మనస్తత్వం.
ఆ!
ఓకే, నీకు ఇప్పుడు అర్జెంట్ గా యాభై వేలు ఇచ్చారనుకో, నువ్వేం చేస్తావు?
ఖర్చు పెడతాను.
నే- నేను ఫస్ట్ వెళ్ళిపోతే ఎక్కడొకటి టికెట్ కొనుక్కొని టికెట్ కొనుక్కొని ఎక్కడొకడికి వెళ్ళిపోయి ఎంజాయ్మెంట్ అనేది అందరు మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో తప్ప నా డైలీ లైఫ్ ఎవరు చూడ్డు.
మామూలుగా
ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫుటేజ్ చూపించాను అనుకో చచ్చిపోతారు.
ఆ!
సో నేను ఇంట్లోనే ఉంటా, పదేళ్ల నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, రెంట్లు కట్టుకుంటున్నా, గత మూడేళ్ల నుంచి కార్ లోన్ కట్టుకుంటున్నా, ట్రావెల్ చేస్తున్నా.
హ్మ్.
ఏ అబ్బాయిని నా మీద రూపాయి ఖర్చు పెట్టనివ్వను, ఎందుకంటే ఖర్చు పెడితే వాళ్ళు వాడు మనల్ని నోన్ చేస్తాడనే భయం నాకు.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళినా ఖర్చు నేనే పెడతాను, ఫ్రెండ్స్ నుంచి బాయ్ ఫ్రెండ్ నుంచి అన్నిటి వరకు.
అవును. హ్మ్.
సో నా దగ్గర డబ్బులు మిగిలవు, పని స్లోగా వస్తున్నా ఫాస్ట్ గా వస్తున్నా చేస్తున్నా, అందుకే వచ్చింది చేస్తున్నాను శివ, ఇంకంత that's about it.
హ్మ్. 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 అంతే.
నేను వెళ్ళి సార్ సార్ నమస్తే నాకు జాబ్ ఇస్తారా అని ఇది లేదు నాలో.
ఆ!
అదే అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, I don't know.
అబ్బాయిల్లో నీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
అమ్మాయిలు ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళకి క్యారెక్టర్ లేదనుకోవడం, అమ్మాయిలు సైలెంట్ గా ఉంటే వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకోవడం. అబ్బాయిలు పాపం వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరైనా ఈజీ గోయింగ్ అమ్మాయి ఉందంటే ఆ అమ్మాయికి క్యారెక్టర్ లేదని ముందే అనుకుంటారు కదా.
ఉమ్.
ఈ క్వాలిటీ అండ్ ఈ జడ్జ్మెంట్ నచ్చదు నాకు అబ్బాయిలలో.
ఉమ్.
ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇట్లా వాళ్ళు అనుకున్న టైప్ లో ఉంటే then she's a nice girl, వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే hundred percent she's bad character అనుకోవడం I think is a very bad judgement.
ఉమ్. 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 ఆ, ఆ. యాక్చువల్ నువ్వు చెప్పింది ఇందాక ఇదే అనుకుంటా, మిస్టరీ ఆఫ్ మోక్ష ఐలాండ్ కదా. యా, ఫోర్త్ ప్లేస్ వచ్చినావు. ఏది ఏ షోలో వచ్చావు నువ్వు fourth place? Reality reigns of the అందులో కదా.
Range కాదురా నీ అవ్వ, reality Rani of the jungle.
ఆ, అదేంటది? అచ్చా, reality Rani of the jungle కదా.
So basic గా నేను ఏమేం చేస్తున్నానో ఇవన్నీ పక్కన పెట్టేసి నా లైఫ్ లో మోస్ట్ ఎక్సైటింగ్ థింగ్ డిస్కవరీ.
అవును, డిస్కవరీ ఛానల్లో
డిస్కవరీలో ఒక రియాలిటీ షో. దానికి నా రెజ్యూమే ఏంటనుకున్నావు? రియాలిటీ షో ఇంకేదైనా చేసి ఉండాలి. బిగ్ బాస్ చేశాను
బిగ్ బాస్.
చేశాను రెండు సార్లు బిగ్ బాస్ చేశాను, సూపర్ చేశాను. సో వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇవ్వను అన్నారు, కాంపిటీషన్ అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి కష్టపడి కాం సి ఇప్పుడు ఈ ఏజ్ లో ఇంత టైంకి వచ్చిన తర్వాత ఫ్రీగా వెళ్ళి ఇన్ని రోజులు కష్టపడ్డాం అనేది నా ఫ్రెండ్స్ you know what ఎవరికి చెప్పలేదు, ఒక్క మనిషికి లైఫ్ లో ఇన్ఫార్మ్ చేయలేదు నేను ఈ షోకి వెళ్తున్నానని.
అవును.
వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి గెలిచేద్దామని మొత్తం ఇంకా మెంటలీ ఫుల్ స్టేబుల్ అయిపోయాను. ఇరవై లక్షలు గెలిస్తే ఒక ఆరు నెలలు పని చేయలేను యాస్ అనుకొని త్రీ స్టెప్స్ ని ముందు ఆగిపోలేదు, చీటింగ్ చేశారు, నన్ను బ్యాక్ స్టెప్ చేశారు.
ఉమ్. ఆగిపోయి ఫోర్త్ ప్లేస్.
ఒక అమ్మాయి మన ముగ్గురం వెళ్దాం ఫినాలేకి, దీన్ని లేపేసి అంది, నన్ను లేపేసింది.
ఉమ్.
<laughs> సో రియాలిటీ రాణిలో అక్కడ కూడా చీటింగ్ జరిగింది నాకు పెద్ద.
ఆ.
అంటే గేమ్ కోసం ఏదైనా చేయొచ్చు, దాన్ని చీటింగ్ అనకూడదు. సో నేను అర్థం చేసుకోగలిగాను, ఎందుకంటే నాకెంత అవసరమో ఆ అమ్మాయికి కూడా అంతే అవసరం ఉండుంటది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
తను ఆ దారి ఎంచుకుంది. ఇంకా అలాగే ఉపయోగం అంటే తెలియదు.
దానివల్ల ఏమైనా ఉపయోగపడిందా నీకు?
ఇప్పుడే రిలీజ్ అయింది షో, హిందీలో నా డెబ్యూ అండ్ నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే.
ఉమ్.
అండ్ ఇక్కడ నేను బ్యాడ్ నేమ్ అని అనుకుంటున్నాను కదా, అక్కడ నేను చాలా ఇన్నోసెంట్.
అవునా?
అక్కడ అమ్మాయిలు ఒక్కొక్కడు ఎలా కొట్టినాడు చూడు, అందరూ అమ్మ అంటే నన్ను వాళ్ళ మధ్యలో నన్ను నేను చూసుకుంటే కానీ నాకు అర్థం కాలేదు that oh shit I'm actually very innocent అని.
ఆ, ఆ.
వాళ్ళందరూ బూతులు గీతులు తిట్లు బట్టలు అంటే North Indian girls are so much ahead in life with their mind, with their open.
అవును. um.
బాంబేలో ఉన్న వాళ్ళు are whatever progressive ఉంటారు అనమాట.
అవును. అవును, అవును.
అక్కడికి వెళ్ళి నేను ఇన్నోసెంట్ అయిపోయాను. నేను అనుకున్నా అరే అక్కడ నేనే పెద్ద చేపని, ఇక్కడ చిన్న.
ఆ, ఆ. కాదు, అది ఇక్కడ నువ్వు తీసుకురావాలని ఆలోచన వచ్చిందా నీకు? అది అలా నేను ఇక్కడ ఉండాలని, అక్కడ అలా నేను ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉం- ఉండగలవా?
అది మనం తెచ్చేది కాదు. లేదు లేదు, ఇంత ప్లానింగ్ లేదు నాకు.
ఉమ్.
అంత
అది లేకేనా?
అంటే చూడు నా నా లైఫ్ జర్నీలో ఏవేవి ఆపర్చునిటీస్ వస్తున్నాయి నాకు అవి దండం పెట్టుకుని తీసుకుని వెళ్ళి చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
Reality stunt show, food లేదు, బెడ్ లేదు, ఒక రా గోట్ ఐబాల్స్ తిన్నాను, రా గోట్ పచ్చి గోట్ తిన్నాను రా, పచ్చి గోట్ బ్రెయిన్స్ ఇవన్నీ తినేసి నేను ఎంత కష్టపడుతున్నానో ఎవరికి తెలియట్లేదు. అందరూ ఇంకా బికినీ మీద ఫోకస్ చేస్తే నేను ఏం చేయగలను?
ఆ!
ఇవన్నీ చేశాను. ఇది ఈ వన్ మంత్ లో మోక్ష ఐలాండ్ రిలీజ్ అయింది, ఆ అర్థమైంది అరుణ్ కుమార్ రిలీజ్ అయింది, reality Ranis of the jungle release అయింది.
అర్థమైంది. హ్మ్.
మూడిట్లో ఎవరికి ఏమి తెలియదు కానీ only bikini everybody remembers.
bikini అ- అదే ఎక్కువ.
So నా ఇది నా ప్రాబ్లమా మీ ప్రాబ్లమా నాకు తెలియదు.
అంటే అది ఇంకా జనాల్లోకి వెళ్ళలేదు, ఇదే వెళ్ళింది.
ఎందుకు వెళ్తది?
అదే అన్న మంచి చేసావు కాబట్టి.
వెళ్ళదు కదా మ్యాటర్. ఎగ్జాక్ట్లీ.
ఏదైనా చెడు చేస్తేనే వెళ్తుంది అది.
చెడని ఇప్పుడు మంచి, ఇప్పుడు బికినీ వేసుకోవడం చెడా నువ్వు చెప్పు నాకు. ఇవన్నీ కాదు, ఆతృత ఆతృత గోవాలో ఏడేసుకోలే కానీ నీకే తెలియదు.
లేదులే, గోవా వెళ్తే అదే ఇక్కడి నుంచి గోవాకి వెళ్ళి చేసేది ఏంటి అందరూ? ఏ ఉంటాయి కదా బీచ్లోనే. నాకు తెలియదు, ఒకసారి వెళ్ళాను రా.
లేదు అంటే I feel like మనం ఇంకా చాలా ప్రోగ్రెస్ అవ్వాలి as as society as a society as a community మనం ఇంకా చాలా చూడాలి.
నేను ఒకసారి వెళ్ళా. ఎదగాలి. ఉమ్.
మనం ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు, ఈ టీవీ వీటికే పరిమితం అయ్యాం తప్ప మనం దీన్ని దాటి బయటికి వెళ్ళలేదు.
సంక్రాంతి సినిమాలో అయిపోయారు అందరూ. ఇదే చెప్పాలనుకుంటున్నా.
సంక్రాంతి రోజు రాత్రి ఐస్ క్రీమ్ కూడా తింటారు తెలుసు.
జాతరలోనా?
అంటే నాకు I mean an age where right and wrong ఇవన్నీ కలిసిపోయాయి. మీరు నువ్వేమనుకుంటావు నీ ఇష్టం అనుకో, ఏం నాకేం పోతుంది చెప్పు నువ్వేమనుకుంటే.
అవును, అవును.
ముందేంటంటే నీ ఒపీనియన్ నీ ఒపీనియన్ అందరి ఒపీనియన్ నాకు చాలా మ్యాటర్ అయ్యేది. ఇప్పుడు నేను ప్రేమిస్తున్న వాడి ఒపీనియన్ కూడా నాకు మ్యాటర్ అవ్వట్లేదు. వాడు నిజంగా ప్రేమించాడంటే he has to దీన్ని దాటి నన్ను ప్రేమించగలగాలి తప్ప నువ్వు జడ్జ్ చేస్తే చేసుకో మాని. నేను ఎప్పుడు ఇప్పుడు ఎవరిని అందరినీ రిక్వెస్ట్ చేయట్లేదు నా లైఫ్ లో ఉండమని, నన్ను ప్రేమించమని, నన్ను నమ్మమని, లేకపోతే నన్ను చూడమని, సినిమాలలోకి వెళ్ళి నన్ను నన్ను హైర్ చేసుకోమని ఎవరిని అడగట్లేదు. నా పని నేను నీట్గా పొద్దున్న లేస్తా, నా ఫుడ్ నేనే వండుకుంటా, వర్కౌట్ చేస్తా, నిద్రపోతా నీట్గా.
ఉమ్,
అంటే ఒక మనిషిగా నేను ఏమేం చేయాలో నా సైడ్ నుంచి చేస్తున్నా.
ఉమ్.
మిగతా life whatever comes.
Teju చేసేది రిలేషన్షిప్ ఫ్లింగ్సా?
Relationship I don't do. నేను ఊరికే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒకటి చెప్తా, ఫ్లింగ్స్ అని కాదు కానీ నేను ఊరికే సరదా కోసం ఎవరితో ఏమి చేయను. నాకు ప్రేమిస్తే కానీ <laughs> నాకు మూడు రాదు. ఓకే, ఇవన్నీ కాకుండా చూడ్డానికి నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటాను కానీ I'm not friendly with these things. ఇంత ప్రోగ్రెసివ్ అయిన నేను ఇప్పటికీ ప్రేమ లేకపోతే నహి చల్తా. <laughs> I only dated, I only had relationships, I only నేను ప్రేమలోనే ఇవన్నీ చేయగలుగుతా తప్ప డబ్బుల కోసం, పని కోసం, లేకపోతే సరదా కోసం, దురద కోసం చేయలేదు ఎప్పుడు, చేయను కూడా. అండ్ అందుకే ఇంత యంగ్గా ఉంటాను చూడండి.
యాక్చువల్ తేజు లైఫ్ మారిపోవడానికి మెయిన్
ఎక్కడ మారింది రా బాబు?
చెప్తున్నాను, నేను పూర్తి కంప్లీట్ అయిపోయిన క్వశ్చన్.
ఇదే మొత్తం పూర్తిగా వెనకే.
Thumbnails, comments. తను చేసింది ఏం లేదు కానీ ఈ కామెంట్స్ థంబ్నైల్ వల్లే మారింది. నీ నీ క్యారెక్టర్ మీద దెబ్బ అవడానికి రీజన్ థంబ్నైల్స్.
ఏమో, అంటే నిజం చెప్పాలంటే thumbnails is a culture. నా ప్రభాస్ ని కూడా వదలట్లేదు.
హ్మ్.
ఓకే, ఎవరిని ఎవరు ఫేమ్ తో పాటు తెలియని ఒక విషయం ఏంటంటే జనాలకి, నువ్వు ఫేమస్ అయినప్పుడు నీకు అంతే గుడ్ నేమ్, అంతే బ్యాడ్ నేమ్, అంతే వల్నరబుల్ అవుతావు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఇమేజ్ నువ్వు అయిపోయిన తర్వాత జనాలు think you are their property.
Hmm.
So వాళ్ళు ఇష్టం వచ్చిన, సి, నా తమ్నేల్స్ తమ్నేల్స్ నా లైఫ్ మార్చేసింది అని అంటున్నావు కదా, నా లైఫ్ కి ఏం చెడు చేయలేదు, ఏం మంచి చేయలేదు.
హ్మ్.
Thumbnails is just one different space.
Gossip.
జనాలకి నిజం చెప్తున్నా కదా, నేను రోజు పొద్దున్న లేచి ఎవరితోనైనా జీవితం గురించి మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
ఎవరో యాక్టర్ లైఫ్ లో ఏదో జరుగుతున్న టైప్ లో మాట్లాడామనుకో వంద మందికి వినాలని ఉంటది. ప్రాబ్లం ఏంటంటే I'm not into gossip, I'm not into this lower dimension shit.
Hmm.
Thumbnails ని వీటిని కమెంట్స్ ని కమెంట్స్ ని నేను పట్టించుకుంటే ఒక్కొక్కరిని కాల్చి పారేస్తాను లిటరల్లీ. నేను పట్టించుకుంటే ఒక గన్ తీసుకొని కార్ ఎక్కి ఒక్కొక్కడి ఇల్లు ఎతికి కానీ టు ఫర్గివ్ దెమ్, వాళ్ళని కూడా పాపం వీళ్ళకి ఏం తెలుసు పాపం గొర్రెలు టైప్ లో ఆలోచించి వదిలేస్తాను అనమాట.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నాలో ఈ పెద్దతనం లేకపోతే ఇప్పటికి హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ చేసేదాన్ని.
ఓ వంద మందిని ఏం చేసేదాన్ని?
మా కమెంట్స్, మా విన్నర్స్, వీళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒకటి హండ్రెడ్ ఫస్ట్ వాడు కాదు.
కామెంట్స్. విన్నర్ పక్కా ఉంటాడు. <laughs>
అంటే చిన్నపిల్ల కోపం నాది, కానీ ఫర్గివ్ చేయగలుగుతా పెద్దతనంతో.
హ్మ్.
I can do both.
ఆయన ఎందుకు ఫర్గివ్ చేయలేకపోయావు?
చేస్తాను, ఆయన కనిపిస్తే మాట్లాడతాను.
చేస్తావా?
మేము బీబీ జోడి చేసాము, ఆయన్నే ఫర్గివ్ చేసాక ఇంకెవడేంటి.
అవును, చేశారు కదా. ఇంకా అదే
I'm very C, ఎవరు నాకు వెన్నుపోటు పొడిచినా ఏం చేసినా జస్ట్ కత్తి తీసేసి బయటపడేసి it's okay రా ప్లీజ్ ఇంక మాట్లాడకెళ్ళిపోయి జస్ట్ గో.
ఇది అన్ని దెబ్బలు, ఇదో దెబ్బ పర్వాలేదు అనేది.
ప్రాబ్లం ఏంటంటే పొడిచి ఆడు కంప్లైంట్ చేస్తుంటారు, అది ప్రాబ్లం.
ఆ, ఆ. కాదు, ఈ పానీపూరి స్టోరీ ఏంటి నీది?
ఏంటో నీ అమ్మ నాకు పానీపూరి ఇష్టం అన్నానని చెప్పి బాగా అడ్డమైన మీమ్లన్నీ చేసేస్తే, చిన్నప్పుడు ఇంట్లోంచి పారిపోయిన కొత్తలో పానీపూరి తినేదాన్ని ఓన్లీ లంచ్ కి, డబ్బులు ఉండేవి కాదు.
ఉమ్, ఉమ్,
డాన్స్ నేర్పించేదాన్ని, హెచ్పిఎస్ కి డాన్స్ టీచర్ నేను, సెయింట్ ఫ్రాన్సిస్ లో చదువుకుంటున్నాను జర్నలిజం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాలేజ్ లో లాస్ట్ టూ పీరియడ్స్ ఎగ్గొట్టి హెచ్పిఎస్ కి వెళ్ళి డాన్స్ నేర్పించేదాన్ని.
ఉమ్,
లంచ్ టైంలో అందరూ ఇంటి నుంచి లంచ్ లో గొడవ తెచ్చుకుంటే నాకు ఒక పానీపూరి బండి ఉండేది, టైం ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
వెళ్ళి ఒక ఫైవ్ టెన్ రూపీస్ పెట్టి ఫట్ ఫట్ two and half years only panipuri తిన్నా లంచ్ కి లిటరలీ.
ఆ, ఆ,
అండ్ పొద్దున ఇడ్లీ తినేదాన్ని, ఇడ్లీ ఎక్కడ తినేదాన్నో పానీపూరి ఎక్కడ తినేదాన్నో, రాత్రికి ఒక కర్రీ పాయింట్ లో రోటీస్. సో నేను న్యూట్రిషన్ లేదు నాకు బాడీకి, బక్కగా అయిపోయాను.
ఉమ్,
ట్యూబర్ క్లోసిస్ వచ్చింది నాకు, టీబీ వచ్చి I had to get into a surgery.
ఓ
As I అంటే న్యూట్రిషన్ లేకపోతే, ఫ్యామిలీ లేకపోతే మనం అసలు ఎలా ఎంత వల్నరబుల్ అవుతాం అనేది, సిక్ అవుతాం అనేది తెలిసింది నాకు.
oh, ఆ, సిక్. ఉమ్,
అప్పుడు నేర్చుకున్నా నేను హెల్త్ is wealth. నిద్రలు లేకుండా తిండి లేకుండా పని చేయడం మానేసా.
ఉమ్, ఓకే.
That's my panipuri story.
దాని
And panipuri నాకు ఏం గుర్తు చేస్తుంది చెప్పనా?
ఉమ్.
నేను ఎక్కడి నుంచి వచ్చానో గుర్తు చేస్తుంది. ఇప్పటికీ పానీపూరి తింటే my favourite thing to do.
తింటావా ఇప్పుడు? నేను కూడా ఆపుతున్నా అప్పుడప్పుడు.
<laughs> నాకేంటంటే పానీపూరి తిన్న వెంటనే ఏమ అంటే ఎంత ప్రాబ్లంలు ఉన్నాయి ఇప్పుడు, ఏ బాధలు ఉన్నాయి, ప్రశాంతంగా ఉంటది.
ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా నువ్వు పానీపూరి తినుకుంటూ ఇక్కడ దాకా వస్తుంది అబ్బా. <laughs> So it's very great feeling నిజం చెప్పాలి. Panipuri is a feeling.
అవును. తేజస్ యా tejaswi life motive ఏంటి?
ఇంకా అయిపోయింది టైం, చాలు. <laughs> నో మోటివ్, అదే నా లైఫ్.
ఆ?
<laughs> మోటివ్ ఉంటే నాకు తెలిసి చాలా బాగుండేదేమో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు నీ గోల్ ఏంటి, నీ మోటివ్ ఏంటి, నువ్వు ఎలా బతుకుదాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, నాకు తెలియదు భయ్యా, నాకు తెలియదు.
ఉమ్.
నేను రోజు పొద్దున్న లేసి ఈ రోజు ఇక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు ఈ రోజు నా పొద్దున్న మోటివ్ ఏంటో తెలుసా, టైంకి నీ దగ్గరికి రావాలి, టైంకి ఇంకొక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నేను వీటన్నిటి మధ్యలో ఫుడ్ తినాలి.
ఎలా? ఉమ్, ఉమ్, ఉమ్,
నా motive is very moment to moment.
ఉమ్,
పదేళ్ళకి నేను ఇప్పుడు ప్లాన్ చేసుకున్నా వర్కౌట్ అవుతుందా, అవ్వదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
తేజస్విలోని ట్రస్ట్, దానాలు, ధర్మాలు అలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఉన్నాయా అవి?
అవే అవే ఎక్కువే డబ్బులు లేవు సార్ నా దగ్గర.
కానీ అది తెలియట్లేదా, రావట్లేదా?
ఏ నేను పబ్లిసిటీ కోసం చేయను కదా.
ఓకే.
ఇప్పుడు నా ఫ్రెండ్స్కి ఎవరికైనా డబ్బులు అవసరం ఉన్నా పదేళ్ల నుంచి ఎవరికి ఏం అవసరం ఉన్నా I give. And ఒక్కసారి అడగను కూడా దేనికి ఏంటి అని. కానీ నాకు అవసరం ఉన్నా I have the same, like that's the kind of relationship I have. Problem ఏంటంటే నేను చేసినవి ఫోటోలు తీసి నేను వీళ్ళకి ఇది చేస్తున్నా వాళ్ళకి అది చేస్తున్నా అని చెప్తే ఆ చేసిన దానికి వాల్యూ పోతుందని నా ఫీలింగ్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నేను ఒక ట్రస్ట్ కి డబ్బులు, సో వీకేర్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, నేను వాళ్ళతోనే ఉండేదాన్ని చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి తిరిగి నేను చేస్తున్నా చేయకపోయినా are what ever, చేస్తున్నందుకు మాట వస్తుంది, చేయనందుకు మాట వస్తుంది. మనం చేసే మంచి సైలెంట్గా ఉండాలి అండ్ చెడు లౌడ్గున్నా నాకేం ప్రాబ్లం లేదు. So it's fine
Two thousand twenty ఫోర్లో తేజుకి మొత్తం కొలాబ్ ఇన్స్టా కొలాబరేషన్లోనే డబ్బులు ఎక్కువ వచ్చాయని విన్నా.
హండ్రెడ్ పర్సెంట్. నా జీవితం అంతా థర్టీ ల్యాక్స్ వచ్చింటాయి ఈజీగా.
ఎంత వచ్చింది
బిగ్ బాస్ లో తెలుసు
ఇన్స్టా కొలాబ? ఇంకా అవ్వలా? థర్టీ ల్యాక్స్ వచ్చాయా Insta, only Insta?
easy Only Instagram.
బా
అంటే నెలకి నేను మూడు పోస్టులు అనుకో, పది నెలలు అనుకో, పది నెలలు పదో నెలలో ఉన్నావా ఇప్పుడు, మూడు పోస్టులు అనుకో.
ఆ, అవును. ఉమ్,
అంటే సి నేను థర్టీ ల్యాక్స్ నా ఎంటైర్ ఎర్నింగ్స్ చెప్తున్నా, ఉట్టి ఇన్స్టాగ్రామ్ కాదు.
ఉమ్, ఉమ్,
బట్ నిజం చెప్పాలంటే that's the least I earned in a year. Bigg బాస్కి వెళ్ళినప్పుడు దానికన్నా ముందు ఒక ఐదేళ్ల క్రితం నేను ఇయర్లీ ఫిఫ్టీ ల్యాక్స్ సంపాదించేదాన్ని.
ఉమ్.
అప్పట్లో కోవిడ్కి ముందు డబ్బులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు యాక్టింగ్కి కానీ are what ever. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ అయిపోయారు, ఐదు వేలకి పది మంది చేస్తున్నారు, నా దగ్గరికి ఎందుకు రావాలి?
ఎక్కువ ఎక్కువ అయిపోయారు. అవును అవును.
సో నన్ను I had to come down to my prices saying నేను మళ్ళీ తక్కువకి పని చేస్తాను. సో తక్కువకి పని చేయడం స్టార్ట్ చేశాక ఎక్కువ మంది అప్రోచ్ అవ్వడం స్టార్ట్ చేశారు. సో సోషల్ మీడియా నాది ఎయిట్ ఇయర్స్ నుంచి వన్ పాయింట్ వన్ మిలియన్ ఉంది.
ఆ,
నేను రూపాయి ఖర్చు పెట్టలేదు, అట్రాక్ట్ చేయలేదు జనాన్ని, ఏమీ చేయలేదు.
ఆ.
నా నిజాయితీగా నేను అలాగున్నాను, నాకు నా నీకు గుర్తుందా ఆ లైక్లు పడేటప్పుడు నీకు ఒకటి చెప్పాను, మనకు పడాల్సిన లైక్లు మనకు వచ్చేస్తారా ఎప్పుడు గుర్తు పెట్టుకొని.
అవునవును అవునవునవును అవును లైక్ టాస్క్.
లైఫ్ లో అదొక్కటి బిలీవ్ చేస్తా నేను, మన పేరు మీద రాసున్న డబ్బు, అబ్బాయి, ప్రేమ, బాధ అన్ని మనకు వస్తాయి, ఆపలే.
అవునవును. ఆ, ఆ. ఆ లైక్ టాస్క్ మన ఇద్దరం వెళ్ళి క్యాపిటల్లోకి వెళ్ళి నేను లేపింది.
నువ్వేనా?
నేను కాదు, హర్యానా లేపింది కదా, నేను ఏడ్చుకుని వెళ్ళిపో.
గుర్తులేదు నాకు.
గుర్తులేదు.
ఓన్లీ నువ్వు విషం పెడి సబ్బు అన్నట్టు నాకేంటో బిగ్ బాస్ లో. See, the worst thing about life is good good memories you won't remember.
Um.
So నా గురించి ఎంత గుడ్ చెప్పు
నాతో ఎక్కువ గుడ్డు ఉంది కాబట్టి నీకు రిమెంబర్ లేదు నేను.
అది. సో లైఫ్ లో నేను ఎంత గుడ్ న్యూస్, ఎంత నన్ను ఎంజాయ్ చేసిన జనాలు, లైక్ నేను మాట్లాడేది ఎంత క్యూట్ గా ఉన్నా ఎవ్వడికి గుర్తుండవు.
ఉమ్. ఉమ్.
బ్యాడ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయి అనుకో, పదేళ్ల క్రితం అయినా నీకు ఐస్ క్రీమ్ గుర్తుంది, బిగ్ బాస్ గుర్తుంది, ఎందుకు గుర్తుంటాయి?
నిన్ను ఆ నిన్ను అలా చూసారు ఆడియన్స్, అలా చూసేయడం వల్ల, నేను అలా తీసేసుకోవడం వల్ల, అదే మెయిన్ వెళ్ళిపోవడం వల్ల
ఇప్పుడు బసి నన్ను చూసారు, నన్ను అన్నారు, ఇప్పుడు వంద మంది చూస్తున్నారు వాళ్ళని అంటున్నారు. జనాల పనే అనడం, మన పని వినడం,
దాన్ని వదిలి పారా.
దబ్బడం.
ఇది కూడా ఫ్లోలో ఇంకేదైనా వాడేస్తుందేమో అనుకున్నా.
లేదు, అంటే నేను తెలుగులో ఎక్కువ మాట్లాడను ఎవ్రీ డే. సో
సినిమాలు బెస్ట్, వెబ్ సిరీస్ బెస్ట్?
పని బెస్ట్. రోజు పని చేసి సినిమా అయితే ఏంటి, ఇన్స్టాగ్రామ్ అయితే ఏంటి, యూట్యూబ్ అయితే ఏంటి, ఇంటర్వ్యూస్ అయితే ఏంటి, పొద్దున్న లేచి నువ్వు పని చేస్తున్నావు అంటే అది బెస్ట్.
ఓకే, తేజుకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అదే వర్క్ ఫీల్డ్ అని.
నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏంటో చెప్పనా? నాకు నచ్చింది, నేను ఇబ్బంది పడకుండా, ఎవరిని ఇబ్బంది పడకుండా పెట్టకుండా బతుకుతున్నా, అదే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
ఉమ్, ఉమ్.
చెప్పు,
ఈ మధ్య పార్టీస్ లో కనిపించట్లేదు, పార్టీస్కి వెళ్ళకపోవడం కారణం ఏమైనా ఉందా? బలమైన
తెలి తెలియట్లేదా నీకు కారణం? బేసిక్ గా first two years ago gym start చేసా నేను.
um, ఉమ్,
జిమ్ కి వెళ్ళక ముందు మందు పార్టీస్, బయటకు వెళ్ళేదాన్ని, చిల్ చేసేదాన్ని, ఇష్టం వచ్చినట్టు తినేదాన్ని.
ఉమ్, ఉమ్,
సో హెల్త్ ప్రయారిటీ అయిపోయిన తర్వాత మందు లైఫ్ లోంచి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కాకుండా ఈ మధ్య కాలంలో పాపం నా ఫ్రెండ్స్, మేము మన గవర్నమెంట్స్ మారడం వల్ల ఏమవుతుందంటే, మేము ఉండడం వల్ల జనాలు అన్కంఫర్టబుల్ గా తప్ప కంఫర్టబుల్ గా లేదు, మాకే కంఫర్టబుల్ గా లేదు.
ఉమ్.
సో బయటకు వెళ్ళి అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యే కన్నా ఇంట్లో టూ డ్రింక్స్ తాగేసి ఫ్రెండ్స్ తో చిల్ చేసి పడుకోవడం is a better house parties is the better scene అని నాకు అనిపించింది.
House parties.
ఇవన్నీ కాకుండా ఇంకెన్ని రోజులు వెళ్తాం హైదరాబాద్ లో బయటికి, చిన్నప్పటి నుంచి వెళ్తానే ఉన్నాం కదా.
అయ్యే పోరా. ఆ,
ఇప్పుడు బయటకు వెళ్తాను, కానీ ఇండియా బయటకు వెళ్ళినప్పుడు వెళ్తాను అంతే.
ఓకే. ఎవరికి భయపడతావు?
ఎవరికి భయపడను యాక్చువల్లీ, అదే ప్రాబ్లం.
Yeah.
అంటే దేవుడికి కూడా భయపడను, ఎందుకంటే తప్పు చేయట్లేదు కాబట్టి నీకు భయం ఉండదు. దొంగోడికి పోలీస్ అంటే భయం ఉంటది, పాపం చేసేవాడికి దేవుడు అంటే భయం ఉంటది. నాకు ఏది లేదంటే నేనేం చేయట్లేదు bro.
Okay, thank you Teju.
Get out dog. Get out Shiva.
కూర్చో. ఇప్పుడు ఇది తమ్ముళ్ళు వేస్తారు ఇంటర్వ్యూ మధ్యలో లేచిపోయింది తేజు అని.
మీ ఇష్టం వచ్చింది, feel free.
Thank you so much interview ఇచ్చినందుకు, మనం open గా అన్ని మాట్లాడుకున్నందుకు.
Thank you so much, thank you so much Shiva. Yes, are you happy?
మళ్ళీ yeah yeah bloody satisfy.
Are you satisfied? Very good. నువ్వు satisfaction అయితే చాలు. ఇప్పుడు ఇక్కడ వెళ్ళిపోయి.
Yeah, thank you so much interview ఇచ్చినందుకు. యా, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు.